ఒంగోలులో వైసీపీకి వరుస ఎదురు దెబ్బలు. కష్టకాలంలో బాలినేనికి అండగా ఉండాల్సిన వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీని వీడి దామచర్ల జనార్దన్ సమక్షంలో సైకిల్ ఎక్కుతున్నారు. నేడు వైసీపీ వాణిజ్య విభాగం నేత నల్లమల్లి బాలు వైసీపీ పార్టీని వీడి dj సమక్షంలో తన అనునాయులతో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ దామచర్ల టీడీపీ కండువాలు కప్పి టీడీపీ పార్టీలోకి ఆహ్వానించారు.
గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల.
ఒంగోలులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైన శ్రీ దామచర్ల జనార్దన్ గారి నేతృత్వంలో నేను, మా మిత్ర బృందం, మా కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మనం ఈరోజు పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముఖ్య కారణం కూడా చూసుకున్నట్లయితే, ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ గడిచిన 5 ఏళ్లలో 50 సంవత్సరాల వెనక్కి అటు ఆర్థిక పరంగా కానీ ఇటు అభివృద్ధి పరంగా కానీ వెళ్ళిపోయిందని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలందరూ మన రాష్ట్రం బాగుండాలి, మన పిల్లలు మన రాష్ట్రంలోనే చదువుకోవాలి, ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవాలి, ఇక్కడే మనం అందరం కూడా ఫైనాన్షియల్గా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్ని రకాలుగా వ్యాపార పరంగా కానీ ఎదగాలంటే మన రాష్ట్రం బాగుండాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ చంద్రబాబు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, తర్వాత బీజేపీ కూటము అంతా కూడా అత్యద్భుతమైన మెజారిటీతో 175 స్థానాల్లో 175 స్థానాలు తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయాలని, రాబోయే రోజుల్లో దామచర్ల జనార్దన్ గారిని కూడా మనం మంత్రి పదవి అలంకరించాలని కూడా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దామచర్ల జనార్దన్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన బాలు గారు, ఆయన గోల్డ్ బిజినెస్ కానీ, షాప్ గోల్డ్ సేల్స్ కానీ వ్యాపారవేత్త, ఎప్పటి నుంచో వైఎస్ఆర్ పార్టీలో ఉండి ఈరోజు జరుగుతున్న పరిణామాల వల్ల, ఈరోజు జరుగుతున్న పరిస్థితులను బట్టి ఆయన తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఆయనకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. ఆయన మంచి మనసుతోటి ఏదైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడో తప్పకుండా మేము కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరి ఆయనతో పాటే ఏ ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ కానీ మేము కానీ అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకటి, ఆయనతో పాటు చాలామంది కూడా ఎవరైతే వైశ్యాస్ కానీ మిగతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా కూడా పార్టీలోకి వచ్చారు. వాళ్ళందరం కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ వాళ్ళందరం కూడా అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పరిస్థితులు బయట వాతావరణం బాగలేదు. వీళ్ళంతా బెదిరియటం, బ్లాక్మెయిల్ చేయటం, బ్లాక్మెయిల్ రాజకీయాలు పైన సైకో జగన్ చేస్తూ ఉంటే కింద వీళ్ళు కూడా బెదిరింపు రాజకీయాలు లేకపోతే ఇలాంటి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి అనేది లేదు. ఈరోజు యువత, ఇందాక మన వాళ్ళు చెప్పేటట్టు యువత అంతా కూడా చదువుకొని ఇవాళ నిరుద్యోగిగా చాలామంది ఉన్నారు. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఈరోజు యువత అంతా కూడా గంజాయిలకి మిగతా వాటికి అలవాటు పడే పరిస్థితులు మన రాష్ట్రంలో ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అంతో ఎంతో చదువుకున్న వాళ్ళు కొంతమంది ఏమో బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. వ్యవస్థ పూర్తిగా కూలివాడి కాడి నుంచి పైదాకా అందరూ కూడా వ్యవస్థ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ వ్యవస్థ మార్పు రావాలి అంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ రావాలని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటా ఉన్నాం. ఏదైనా కూడా ఆయన కూడా ఒక మంచి ఉద్దేశంతో ఈ వైఎస్ఆర్ పార్టీ 5 ఏళ్ళు వాళ్ళ పాలనా విధానం జగన్ రెడ్డి కానీ ఇక్కడ ఉండే ఆయన కానీ ఏం చేశాడు, ఆయన పద్ధతులు ఎలా ఉన్నాయో అవన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకంతో మనతో పాటు కలిసి మనకు అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవ్వటానికి ఈరోజు ఆయన కూడా మన దాంట్లోకి చేసినందుకు మనస్ఫూర్తిగా మరోసారి అభినందనలు తెలుపుతూ, అందరం ఈరోజు వైశ్యాస్లో చాలామంది మన
మిరియాల కృష్ణ,
కృష్ణ కానీ వీళ్ళందరూ కూడా చేరారు, ఇస్లాంపేట వాళ్ళు చేరారు, చాలామంది చేరారు.
ఇస్లాంపేట, గాంధీ రోడ్డు.
కాబట్టి వాళ్ళను కూడా అందరూ కూడా కలిసి ఒక మంచి టీమ్గా రేపు డెవలప్మెంట్లో కానీ అన్నిట్లో కూడా కలిసి మేము పనిచేస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.